పెన్సిల్వేనియాలో TANA వాలంటీర్స్ అప్రిసియేషన్ డిన్నర్ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి గత పది సంవత్సరాలుగా తానాతో ఉన్న సభ్యులు హాజరై జయప్రదం చేశారు.
TANA mid Atlantic region volunteers అందరిది అప్రిసియేషన్ డిన్నర్ లాగా ఇవాళ అరేంజ్ చేయడం జరిగింది నారిస్ టౌన్ పెన్సిల్వేనియాలో. మనతో పాటు తానా బోర్డ్ ఆఫ్ డైరెక్టర్ రవి పొట్లూరి గారు ఉన్నారు. అండ్ అలాగే ఆయన ట్వంటీ ట్వంటీ ఫోర్ తానాకి కన్వీనర్గా కూడా చేశారు. సో రవి గారు, మీరు చెప్పండి, ఇవాళ ఎలా జరిగింది?
టీవీ నైన్ ప్రేక్షకులకు నమస్కారం అండి. నా పేరు రవి పొట్లూరి. ఈరోజు ఇక్కడ ఫిలడెల్ఫియాలో నారిస్టోన్లో జరిగిన TANA Mid Atlantic volunteers appreciation dinner చాలా బాగా జరిగింది. అందరూ లాస్ట్ పదేళ్ళ నుంచి తానా కోసం కానీ, తానా ఈవెంట్స్లో కానీ, తానా డోనర్స్ వాళ్ళు కానీ అందరూ విచ్చేసి ఈ కార్యక్రమాన్ని సక్సెస్ఫుల్ చేశారు. ఎస్పెషల్లీ ఎనీ ఆర్గనైజేషన్కి, ఎనీ నాన్ ప్రాఫిట్ ఆర్గనైజేషన్కి వాలంటీర్స్ అనేవి వెన్నెముక లాంటి వాళ్ళండి. వాళ్ళందరినీ వాళ్ళు చేసిన సేవలకు గుర్తుగా ఈరోజు ఇక్కడ అప్రిషియేషన్ డిన్నర్ లాగా ఒకటి పెట్టుకున్నాము.
అండ్ అలాగే మనతో పాటు నరేన్ కొడాలి గారు ఉన్నారు, తానా ప్రెసిడెంట్ ఎలెక్ట్. సార్, మీరు చెప్పండి సార్, ఇవాళ ఎలా అనిపిస్తుంది మీకు?
టీవీ నైన్ ప్రేక్షకులకు నమస్కారాలు. తానా అంటేనే కార్యకర్తలు, కార్యకర్తల బలమే ఈ సంస్థ బలం. ఎప్పుడెక్కడైతే కార్యకర్త సుఖంగా ఉంటాడో అతనిలో ఒక కోరిక కలిగి సమాజ సేవ చేయాలన్నారో తానా ఎప్పుడూ గుర్తించి కార్యకర్తలతో ఉంటుందని నిరూపించడానికి ఇలాగ చాలా కార్యక్రమాలు చేస్తూ ఉంటాము. తానాకి ఆయువు పట్టైన కాన్ఫరెన్స్ జరిగిన నగరం ఇది. ఇక్కడ చాలామంది కార్యకర్తలు ఉన్నారు, నిస్వార్థమైన సేవ చేస్తారు. వారందరికీ మా కృతజ్ఞతలు తెలుపుకోవటానికి సంస్థలో ముఖ్య నాయకులు ఇక్కడ వచ్చి వాళ్ళకి మా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుకోవటానికి ఇక్కడ మేము కలిసి ఉన్నాం.
అండ్ అలాగే మనతో పాటు తానా సెక్రటరీ రాజా కస్కుర్తి గారు కూడా ఉన్నారు. రాజా గారు, మీరు చెప్పండి.
ఈ రోజున ఇక్కడ తానా మిడ్ అట్లాంటిక్ ఆ, తానా వాలంటీర్స్ అందరూ, అట్లాగే నాయకత్వం కూడా అందరూ ఇక్కడ మీట్ అవడం జరిగిందండి. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ముఖ్య ఉద్దేశం వాలంటీర్స్ అందరినీ అప్రిషియేట్ చేయడం, అట్లాగే ముందు ముందు జరిగే తానా కార్యక్రమాల్లో అందరినీ యాక్టివ్గా పార్టిసిపేట్ చేయడానికి ఎంకరేజ్ చేయటము.
అండ్ అలాగే మనతో పాటు TANA mid Atlantic regional coordinator Venkat Singhu గారు ఉన్నారు. సార్, మీరు చెప్పండి, అంటే ఇవాళ ఇక్కడ ఆల్మోస్ట్ మిడ్ అట్లాంటిక్ వాలంటీర్స్ అందరూ వచ్చారు, మీకు ఎలా అనిపిస్తుంది?
మొదటగా టీవీ నైన్ ప్రేక్షకులకు నమస్కారం అండి. ఇక్కడ ఈ రోజున వాలంటీర్స్ అప్రిసియేషన్ మీట్ జరిగిందండి. Two thousand twenty three conference సక్సెస్కి ఏ కార్యక్రమం విజయవంతం అవ్వాలంటే వాలంటీర్స్ చాలా ఆ, ముఖ్యం. అలాంటి వాలంటీర్స్ మనకు తానాలో వేల కొద్దీ ఉన్నారు. వారి యొక్క కృషితోటి మనం కాన్ఫరెన్స్ సక్సెస్గా చేసుకోగలిగాము, అంజయ్య చౌదరి గారి నాయకత్వంలో, రవి పొట్లూరు గారి కోఆర్డినేటర్గా. సో ఇలాంటిదే కంటిన్యూ చేస్తామని వాలంటీర్ సైడ్ నుంచి మనం ఎక్స్పెక్ట్ చేస్తూ ధన్యవాదాలు.